విషయంలో pawankalyan ఇచ్చినటువంటి హామీ ఏంటంటే,
వాడిని హీరో చేసిన వాడిని అవుతాం. వాడు అవసరమా వాడి లెవెల్కి మేము మాట్లాడుకోవడం?
సో
సో ఇక
సో అది
బ్రహ్మనాయుడు గారు
రేపటి నుంచి అయితే రజనీ గారు అందరూ మళ్ళీ యథావిధిగా ఇప్పుడు ఎవరైతే సోకాల్ పీపుల్ గురించి చెప్పుకున్నా వాళ్ళందరూ కూడా మళ్ళీ వీడియోలు పెట్టి బూతులు తిడతా ఉంటారు, డిస్టర్బ్ చేస్తూ ఉంటారు. వాళ్ళకి అందరికీ స్వేచ్ఛను ఇచ్చేసండి, మీరు తిట్టండి, మేము మిమ్మల్ని ఏం చెయ్యి, మా ప్రభుత్వం కూడా మీకు ఇంకా లేకపోతే ఒక పని చేయండి రజనీ గారు ఒక పని చేయండి, రజనీ గారు సెక్యూరిటీ ఇవ్వండి వాళ్ళకి.
సార్ అది పోలీసులు చేస్తారు సార్. రాజు చేయాల్సిన పని రాజు చేయాలి, బంటు చేయాల్సిన పని బంటు చేయాలి సార్. అది పోలీసులు చేస్తారు, అవి పోలీసులు చేస్తారు.
రజనీ గారు వినండి, ఒక్క నిమిషం వినండి, వినండి
దాని గురించి డిప్యూటీ సీఎం రియాక్ట్ అవ్వాల్సిన పని లేదు, రాష్ట్ర అధికార ప్రతినిధి
ఒక్క నిమిషం వినండి మేడం, వాళ్ళకి సెక్యూరిటీ కల్పించండి. వాళ్ళందరినీ తిట్టుకుంటా పోతూ ఉంటారు, వాళ్ళకి ఏ ఇబ్బంది కూడా లేకుండా వాళ్ళకి గన్మెన్లు కూడా ప్రొవైడ్ చేయండి. కృష్ణాంజలి గారు.
సార్. సార్.
ఇక్కడ బ్రహ్మనాయుడు గారు వాళ్ళని కట్టడి చేసేటువంటి బాధ్యత లా అండ్ ఆర్డర్ పోలీసులు చూసుకుంటారు, ఖచ్చితంగా చేస్తారు. దానికి డిఫరెన్స్ ఏంటంటే గతంలో వాళ్ళ ప్రభుత్వం అండ ఉంది కాబట్టి వాళ్ళు ఏం చేయలేదు. ఇప్పుడు ఈ ప్రభుత్వంలో మరి పోలీసులు ఖచ్చితంగా వ్యవహరిస్తారు. ఇక్కడ ఒక అంశం, మీరు సుగాలి ప్రీతికి సంబంధించినటువంటి ప్రస్తావన చేశారు. సుగాలి ప్రీతికి సంబంధించినటువంటి కేసుకు సంబంధించినటువంటి విషయంలో pawankalyan ఇచ్చినటువంటి హామీ ఏమిటి? సిబిఐ దర్యాప్తుకు సంబంధించినటువంటి దాంట్లో నేను ఖచ్చితంగా చేయిస్తానమ్మా, మీకు న్యాయం జరిగేటువంటి వాళ్ళ డిమాండ్ సిబిఐ దర్యాప్తు జరిపించాలి, దాని మీద న్యాయం జరగాలి అనేటువంటిది. ఇప్పుడు కేంద్ర ప్రభుత్వ పరిధిలో సిబిఐకి సంబంధించినటువంటి విషయంలో దర్యాప్తు జరిగేటువంటి విధంగా చూడాలి. ఇక్కడ ఈ ప్రభుత్వంలో 164 మంది ఎమ్మెల్యేలు గెలిచినటువంటి కూటమి ప్రభుత్వంలో pawankalyan అగ్ని పరీక్ష ఎదుర్కోబోతున్నారండి. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే మీరు గమనించండి, ప్రశ్నించటం చాలా సులువు, పోరాటం చేయటం చాలా సులువు, కానీ ఈ సమస్యలను పరిష్కరించడం అనేటువంటిది చాలా కష్టమైనటువంటి పని. అది ఈ రోజున ఆ బాధ్యతల్లోకి వచ్చారు pawankalyan, అందుకనే భయపడుతున్నారు. ఖచ్చితంగా ఆయన సాధించడానికి కూడా అవకాశం ఉంటుంది. ఎప్పుడైతే భయపడతారో, బాధ్యతగా తీసుకుంటారో ఖచ్చితంగా సక్సెస్ అవుతారు. మీరు ఉద్దానం మీద పోరాటం చేయటం వేరు, ఉద్దానం పోరాటం తర్వాత మరి అప్పుడు telugudesam ప్రభుత్వం ఏమి అక్కడ మొత్తం ఆయన ఏమైతే డిమాండ్ చేశారో అవన్నీ చేయలేకపోయింది. అందుకని అప్పుడు telugudesam ప్రభుత్వం మీద ఆయన విమర్శలు చేశారు. తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చినారు, కొన్ని అక్కడ కిడ్నీకి సంబంధించినటువంటి మంచినీళ్ళ సమస్య వీటి మీద కొంత ప్రయత్నం చేశారు. అందుకనే ఇప్పుడు pawankalyan చేతిలో ఉన్నటువంటిది ఏమిటి అని అంటే, ఇప్పుడు పంచాయతీరాజ్ వ్యవస్థని పటిష్టం చేయటం కోసము నిర్వీర్యమైనటువంటి ఆ వ్యవస్థని పటిష్టం చేయాలి అని అంటే ఇప్పుడు కేంద్రానికి సంబంధించినటువంటి వచ్చేటువంటి నిధులన్నింటినీ కూడా ఆ పంచాయతీరాజుకు నేరుగా చేరేటువంటి విధంగా చూసి దాన్ని పటిష్టం చేయటం, ఇలాంటి అనేకమైనటువంటి సవాళ్లు pawankalyan ముందున్నాయి. ఇక్కడ chandrababu నాయుడికి అగ్ని పరీక్ష కాదండి. ఎందుకు అంటే ఆయన 3 సార్లు ముఖ్యమంత్రిగా చేశారు, ఇది 4వ ప్రమాణ స్వీకారం చేశారు.
అవును.
nara lokesh మొన్న ఇంతకుముందు మంత్రిగా చేశారు, ఇప్పుడు మంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు. కాబట్టి వాళ్ళ పనితీరు మీద పెద్ద అసెస్మెంట్ పెద్ద ఇవి ఉంటాయని అనుకోను. ఎలాగూ ఈ ప్రభుత్వాలు ఎలానే ఉంటాయి, ప్రజలకు కూడా పెద్ద ఎక్స్పెక్టేషన్స్ ఉండమండి. మీరు గమనించండి, ఏమి ఈ ప్రభుత్వం వస్తే ఇలా తిరగబడిద్ది, ఇవన్నీ చేసేస్తారని ఎవ్వరు కోరుకోరండి. వాళ్ళు ఏదో హామీ ఇచ్చినటువంటి ఆ సంక్షేమ పథకాలు 4 అమలు చేసి అమరావతి పోలవరానికి సంబంధించినటువంటి విషయంలో 4 అడుగులు ముందుకు పడితే చాలండి, సంతృప్తి ఉంటుంది ప్రభుత్వాల మీద. కానీ pawankalyan అనేటువంటి వ్యక్తి సినిమాల్లో హీరోలాగా ఎలా ఉంటాడో ఈ రోజున రాజకీయాల్లో కూడా ఒక హీరోలాగా ఆయన డిప్యూటీ సీఎం గా ఏదో చేసేస్తారని చెప్పేసి జన సైనికులు, ప్రజలు ఊహల్లో ఉంటారు. అలాంటి ఊహల్ని ఆ ఆచరణలో నిజం చేయటం అనేటువంటిది ఈ రోజున పవన్ కళ్యాణ్ ముందున్నటువంటి అతి పెద్ద సవాల్. కాబట్టి సినిమాలో మహేష్ బాబు ముఖ్యమంత్రి అయిపోయి అలా అని ఇలా అంటే అన్ని జరిగిపోవండి, ప్రాక్టికల్ ఇంపాసిబుల్.
నిధులు ఉండాలి కదా కృష్ణాంజలి గారు జరగాలంటే ముందు లోటు బడ్జెట్ ఉన్న రాష్ట్రం.
కాబట్టి అలాంటి పాసిబుల్ చేయటానికి పవన్ కళ్యాణ్ ప్రయత్నం చేస్తారని ఆశిద్దాం. పవన్ కళ్యాణ్ అలాంటి ప్రయత్నం చేస్తారు, సక్సెస్ అవుతారని కూడా ఆశిద్దాం. అందుకని ఆయనకి ప్రజా ఎజెండాని మనం ఇచ్చేటువంటి ప్రయత్నం చెయ్యాలి తప్ప ఆయన డైవర్ట్ చేసేటువంటి ప్రయత్నం జరగకూడదు అనేటిది నా అభిప్రాయం. రజనీ గారు కూడా దాదాపుగా అదే అభిప్రాయంతో ఉన్నారు.
సో పోలీస్ వ్యవస్థ కూడా ఇందాక మీరు చెప్పినట్లు ఈ విధమైనటువంటి రెచ్చగొట్టే వ్యాఖ్యలు, హింస జరగకుండా వారు పార్టీలకు అతీతంగా, అంటే ఇప్పుడు మళ్ళీ కూటమిలో నేతలు జగన్మోహన్ రెడ్డి గారిని, ఆయన సతీమణిని, వారి కుటుంబీకుల్ని కూడా దూషించకుండా, ఒకవేళ అలాంటి కార్యక్రమాలు ఏమన్నా జరుగుతూ ఉంటే వారి మీద సుమోటోగా కేసు తీసుకొని ఆ విధమైనటువంటి కట్టడి చేయడం కనుక జరిగితే అంత ప్రశాంతంగా ఉంటుంది కదా కృష్ణాంజలి గారు.
ఖచ్చితంగా అండి, ఎవరిని దూషించినా సరే ఖచ్చితంగా అలాంటి చర్యలకు పోలీసు ఉందే.
100% అండి, అది వాళ్ళు చేస్తారు, వాళ్ళ డ్యూటీనే అది కదా, వాళ్ళ డ్యూటీ అదే కాబట్టి అది చెయ్యాలి.
అందుకండి పోలీసు డ్యూటీ అది, ఎవరు చెప్పక్కర్లేదు. మనం డిబేట్లు పెడితే మనం కాదు, వాడు చేయట్లేదు కాబట్టి మనం డిబేట్లు పెట్టి మాట్లాడుతున్నాం.
మరి అవన్నీ చేస్తే మరి గత ప్రభుత్వంలో 5 సంవత్సరాల పాటు ఈ విధంగా ఇప్పుడు మనం మాట్లాడుకున్న ఉన్మాదులందరూ ఎందుకు రెచ్చిపోయేవారు కృష్ణాంజలి గారు? అది
అలా
అందుకనే వాళ్ళు
చేయకనే కదా.
మాట్లాడుకోబట్టే మన ప్రభుత్వం వచ్చింది బ్రహ్మనాయుడు గారు.
చెయ్యలేదు కాబట్టే మనం మాట్లాడాల్సి వస్తుంది.
వాళ్ళు అలా కుక్కల్లా మొరగబట్టే, పోలీసులు పట్టుకోబట్టే ఈ రోజు మన ప్రభుత్వం వచ్చింది.
ఇప్పుడు మనం ఆశిస్తుంది ఏంటి అని అంటే అలాంటి వాళ్ళ మీద ఈ ప్రభుత్వము, అదే విధంగా పోలీసు శాఖ కఠినమైనటువంటి తీసుకుంటుంది అని ఆశిద్దాం.
సో మనం కూడా అదే చేస్తే ఇక వాళ్ళకి మనకి తేడా ఏముంటుందండి? లా అండ్ ఆర్డర్ ని మనం జాగ్రత్తగా కాపాడుకుందాం, వాళ్లే పనిచేస్తారు.
రైట్ చూద్దాం మరి ఏ మేరకు కట్టడి చేయటం జరుగుతుందో, మరి లా అండ్ ఆర్డర్ ఏ మేరకు పనిచేస్తుందో ఈ ప్రభుత్వంలో. మరి చట్టం అధికార పార్టీకి చుట్టం అవుతుందా లేకపోతే అందరికీ సమానంగా వ్యవహరిస్తుందా అనేది ఖచ్చితంగా ఒక సంవత్సరం కనీసం కృష్ణాంజలి గారు ఒక సంవత్సరం పాటన్నా మనం చూస్తే అర్థమవుతుంది.